అన్న నమస్తే.
నమస్కారం అబ్బా.
మీ పేరు?
నా పేరు ఓం ప్రకాష్.
ఎక్కడ విలేజ్?
కోస్గి విలేజ్, మున్నూరువాడ.
మున్సిపల్ ఎన్నికలు ఏ పార్టీ గెలుస్తుంది?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఎందుకంటే
అంటే ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈ 2 సంవత్సరాల గత ప్రభుత్వంలో చేయని అభివృద్ధి 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మున్సిపల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
revanth reddy గారు సొంత నియోజకవర్గం ఇది, అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి బ్రహ్మాండంగా revanth reddy గారు గెలిచిన తర్వాత 2 సంవత్సరాల లోపల అన్ని రకాల అభివృద్ధి పనులు అనేవి మొత్తంలో జరుగుతున్నాయి కాబట్టి మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం అనేది పక్కా అని చెప్పి.
బీఆర్ఎస్ పాలనలో కొడంగల్కి ఎన్ని నిధులు వచ్చాయి?
గత బీఆర్ఎస్ పాలనలో మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆ నిధుల మొత్తం లోపల మాకు కొరత ఉండడం వల్లనే ఈసారి మేము revanth reddy గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మాకు అన్ని రకాల సదుపాయాలు, అన్ని రకాల రోడ్లు కానీ, ఇండ్లు కానీ, అన్ని సమస్య అభివృద్ధి మొత్తం కొడంగల్ అనేది రాష్ట్రంలోనే నెంబర్ 1గా చేయడానికి మా ఎమ్మెల్యే గారు కృషి, మా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు.
మీ కొస్గి గ్రామంలో ఏ పథకాలు అందుతున్నాయి ప్రభుత్వం?
అన్ని రకాల ప్రభుత్వం అందించినటువంటి 6 గ్యారంటీల పథకాలు అన్ని కూడా కోస్గి గ్రామంలో అభివృద్ధి అన్ని పథకాలు అందుతున్నాయి కాబట్టి ఈసారి మున్సిపల్లో కాంగ్రెస్ జెండా ఎగరేయడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ పథకాలు సన్నబియ్యం కానీ ఫ్రీ కరెంట్ కానీ అన్ని కరెక్ట్ అందుతున్నాయి.
నిరుపేదలకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు సన్న బియ్యం కానీ అన్ని పథకాలు ఇప్పుడు గ్యాస్ కానీ మన మహిళకు సంబంధించినటువంటి పెన్షన్స్ కానీ అన్ని రకాల అందుబాటులో ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ వైపు ప్రజల మొగ్గు అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
గతంలో కొడంగల్ ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో కొడంగల్ని మనం కొడంగల్ అనే పరిస్థితిలో లేకపోతుంది. ఇప్పుడు కొడంగల్ని మరి నెంబర్ 1 చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
revanth reddy గారు ఇక్కడ నియోజకవర్గంలో అందరికి అందుబాటులో
ప్రతి ఒక్క కార్యకర్తకు revanth reddy గారు అందుబాటులో ఉన్నారు. వారందరూ కూడా ప్రతి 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 ఒక్కరి కార్యకర్త దృష్టి revanth reddy గారి దృష్టిలో ఉంది. ప్రతి కార్యక్రమం కూడా revanth reddy గారి దృష్టిలో ఉంది. అందరం కలిసి పార్టీని గెలిపించుకుంటాం.
Subscribe us and press the bell icon for more interesting updates.